నమస్తే, నేను రమ్య. బీఆర్ఎస్లో రాజీనామాల పర్వం కొనసాగుతోంది. బీఆర్ఎస్లో నుంచి దాదాపు పన్నెండు మంది ఎమ్మెల్యేలు బీజేపీతో టచ్లో ఉన్నట్టు సమాచారం అందింది. సో ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం? సో దీని గురించి ఈరోజు మనతో పాటు చర్చించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ రఫీ గారు. సో రఫీ గారు నమస్కారం.
నమస్తే అమ్మ.
సో ఈ సమాచారం ఎంత మేర నిజమంటారు?
అయితే ఇక్కడ the thing ఏంటంటే బీఆర్ఎస్ ఎందుకు ఈ గడ్డి పరిస్థితిని ఎదుర్కొంటుంది? ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్, బీఆర్ఎస్లో కుటుంబ కలహాలు
అవును.
ప్రాబ్లంగా తెలుస్తుంది, ఒక ప్రాబ్లంగా. రెండోది ఏంటంటే కార్యకర్తలకి భరోసా లేకపోవడం, నేతలకి భరోసా లేకపోవడం. ఇక్కడ ద మనం చూడొచ్చు, బీఆర్ఎస్ రాబోయే రోజుల్లో బీజేపీలో విలీనం కాబోతోంది అనేది ప్రధానంగా ఒక వాదన వినిపిస్తుంది. మనం చూస్తే గువ్వల బాలరాజు నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు, ఆయన ఎంపీ సీట్ ఆశించాడు నాగర్ కర్నూలుకి. ఎంపీ సీట్ ఆశిస్తే అప్పుడే పార్టీలో జాయిన్ అయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కి ఆ సీట్ని ఇవ్వటం జరిగింది కేసీఆర్. అంటే ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకొని ఉన్న వ్యక్తి గువ్వల బాలరాజు. దాంతోపాటు ఏంటంటే పార్టీ కోసం ఎంతవరకైనా పనిచేసే వ్యక్తి. అటువంటి వ్యక్తిని కాదని అప్పుడే పార్టీలోకి వచ్చిన, బీఎస్పీ నుంచి పార్టీలోకి వచ్చిన, బీఆర్ఎస్లోకి వచ్చిన ఆర్ఎస్ ప్రవీణ్కి ఆ సీట్ ఇచ్చారు. అప్పుడు ఆయన ఒక కొంచెం కొంతమేర హట్ అయ్యారనమాట. అలాగే ఆయన ఏం చేశారంటే రీసెంట్గా రెండో తారీఖున బీఆర్ఎస్కి రాజీనామా చేస్తున్నట్టు, కేసీఆర్కి సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్టు లేఖ పంపించారు. దానికి కారణం ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతుంది. సో ఒకవేళ విలీనం అయితే నేను బీఆర్ఎస్లో ఉన్నవాడిని, నేను వాళ్ళతో పాటు తలదించుకొని వెళ్ళాల్సిందే కదా, ఇవన్నీ ఎందుకు నేనే ముందే బీజేపీలోకి వెళ్తే పోతుంది కదా అనేది ఆయన ఒక ఆడియో కాల్ రికార్డ్ కూడా ఒకటి బయటకు వచ్చింది. సో ఆయన వ్యూహం ఏంటంటే ఇది ఎలాగో విలీనం అవబోతుంది పార్టీ, ఇంకా నేను ఈ పార్టీలో ఉండటం ఎందుకు, అదేదో నేనే ముందే వెళ్తే పోతుంది కదా అనేది ఆయన ఉద్దేశం. దాంతోపాటు ఆలంపూర్ మాజీ ఎమ్మెల్యే ఆయన కూడా ఏం చేశాడంటే ఫస్ట్ బీఆర్ఎస్ నుంచి, అంటే పార్టీ ఎలక్షన్కి ముందే ఆయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వెళ్ళాడు. కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బీజేపీలోకి వెళ్తాడని ఒక టాక్ ఉంది. అంటే దానికి సంబంధించిన వ్యూహం రచించుకుంటున్నాడు, ఆ దిశగా అడుగులేస్తున్నారని. మరో అంశం, రీసెంట్గానే మర్రి జనార్దన్ రెడ్డి, నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే, అతను అతను బీఆర్ఎస్లోకి వెళ్తున్నా అంటే అప్పుడు రీసెంట్గానే ఆయన చెప్పాడు, నేను బీఆర్ఎస్లోకి బీఆర్ఎస్లో నుంచి బీజేపీలోకి వెళ్ళట్లేదు, నేను బీఆర్ఎస్లోనే ఉంటున్నాను, నా ప్రాణం కేసీఆర్, కేసీఆర్ సారథ్యంలోనే నేను నడుస్తాను అని ఆయన మర్రి జనార్దన్ రెడ్డి చెప్పడం జరిగింది. సో దాన్ని బట్టి ఆయన బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నాడు అనుకోవచ్చు. అయితే ఇక్కడ మనం ఒక మెయిన్ పాయింట్ ఒకటి నోటీస్ చేయాలి. బీఆర్ఎస్ గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడు జరిగిన ఎన్నికల్లో మొత్తం ముప్పై తొమ్మిది సీట్లను కైవసం చేసుకుంది నూట పంతొమ్మిదిలో. అంటే బీఆర్ఎస్ ఖచ్చితంగా వంద సీట్లు కొడుతుంది అనే ధీమాలో ఉన్నారు కేసీఆర్. కానీ ముప్పై తొమ్మిది సీట్లు వచ్చాయి. ఆ ముప్పై తొమ్మిదిలో పది మంది కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు కేవలం ఇరవై తొమ్మిది స్థానాలే మిగిలిన పరిస్థితి. దానికి సంబంధించి వీళ్ళ మీద అనర్హత వేటేయాలని చెప్పేసి కోర్టుకు వెళ్తాం, ఇవన్నీ మనం చూసాం.
అవును.
అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు పార్టీలో కార్యకర్తలకు ఎందుకు భరోసా ఇవ్వలేకపోతున్నారు కేసీఆర్ అంటే మనం చూసాం గతంలో కేసీఆర్ మీద రకరకాల వాదనలు వినిపించాయి. ఏంటంటే ఆయన నియంత పాలన ఉంటుంది, ఎవరిని లెక్క చేయరు, ఏ ఎమ్మెల్యేతో సరిగ్గా మాట్లాడరు, ఏ ఎమ్మెల్యేని దగ్గరికి చేర్చుకోరు, ఆ నియోజకవర్గంలో ఉన్న కష్ట సుఖాల్ని తెలుసుకునే ప్రయత్నం చేయరు, ప్రజలతో మమేకమై మాట్లాడే ప్రయత్నం చేయరు, ఈ దీనికోసమైనా మనం ఆయనకు అధికారం అప్పచెప్పింది, ఇలాంటి రకరకాల వాదనలు వినిపించాయి గతంలో. అంటే బీఆర్ఎస్ ప్రస్థానం అనేది ఇందులో మనం ప్రధానంగా చూసుకోవాలి. రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్గా అవతరించింది కేసీఆర్ పార్టీ. ఆయన కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి టీఆర్ఎస్ని స్థాపించడం జరిగింది. రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున ఆయన టీఆర్ఎస్ని స్థాపించాడు. దాని తర్వాత రెండు వేల నాలుగులో ఎలక్షన్స్ వచ్చాయి. అప్పుడు ఒక ఎమ్మెల్యే కూడా లేడు. రెండు వేల నాలుగులో కంటెస్ట్ చేశారు. ఎవరితో కలిసి? కాంగ్రెస్తో కలిసి కంటెస్ట్ చేశారు. కంటెస్ట్ చేసినప్పుడు ఇరవై ఆరు సీట్లు వచ్చాయి. ఎవరికి? టీఆర్ఎస్ వాళ్ళకి. తర్వాత అదే ఊపుతో కాంగ్రెస్ మీద కొన్ని వ్యాఖ్యలు చేయటం, తర్వాత కాంగ్రెస్ నుంచి బయటికి రావటం, మళ్ళీ రెండు వేల తొమ్మిదికి ఎలక్షన్స్కి వెళ్ళటం జరిగింది. అప్పుడు కేవలం పది సీట్లకే సర్దుకున్న పరిస్థితి టీఆర్ఎస్. దాని తర్వాత రాష్ట్ర విభజన జరిగింది, తెలంగాణ సపరేట్గా అవతరించింది. కొత్త అంటే తెలంగాణ ఫస్ట్ ఎలక్షన్స్లో ఇది వచ్చేసి రెండు వేల పద్నాలుగులో జరిగింది. ఫస్ట్ ఎలక్షన్స్లో మొత్తం నూట పంతొమ్మిది స్థానాల్లో టీఆర్ఎస్ పోటీ చేస్తే అందులో మొత్తం అరవై మూడు స్థానాల్ని కైవసం చేసుకొని కేసీఆర్ సీఎం అయ్యారు, సీఎం సీఎం అయిన పరిస్థితి.
ఘన విజయం సాధించాడు.
తర్వాత అదే ఊపుతో రెండు వేల పద్దెనిమిది అంటే యాక్చువల్గా ఎలక్షన్స్ రెండు వేల పంతొమ్మిదిలో ఈయన ముందస్తు ఎలక్షన్స్కి వెళ్ళారనమాట. ముందస్తు అంటే అందరూ కూడా ఊహించని విధంగా ముందస్తు ఎలక్షన్స్కి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయి అంటే ఏంది, అక్కడ టోటల్గా ఆ ప్రభుత్వాన్ని రద్దు చేసి ఎలక్షన్స్కి వెళ్ళిపోయినట్టు. ఎలక్షన్స్ ముందస్తు ఎన్నికలకు వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఎనభై ఎనిమిది స్థానాల్ని కైవసం చేసుకున్నారు. సరే, నేను ఎనభై ఎనిమిది స్థానాలు కైవసం చేసుకున్నాను అంటే ప్రజల మన్నల్ని పొందుతున్నాను, ప్రజల్ని మన్నల్ని పొందుతున్నాను కాబట్టి ప్రజల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రజల విషయంలో ప్రతి అంశాన్ని కూడా జాగ్రత్తగా చూడాలి, అలాగే ఆ అవినీతి ఏది జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, నేతలకి కూడా ప్రతి అంశంలో కూడా గైడ్ చేయాలి, వాళ్ళకి తోడుగా ఉండాలి, గ్రౌండ్ లెవెల్లో పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఇవన్నీ ఆయన ఆలోచించని పరిస్థితి కనపడింది. తర్వాత ఏంది, మన పార్టీకి ఇంకా తిరగలేదు, మనం దేశ స్థాయిలో వెళ్ళాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా రెండు వేల ఇరవై రెండులో చేశారు ఆయన. చేసిన తర్వాత ఏమైంది, బీఆర్ఎస్గా చేసిన తర్వాత ఒకవైపు అంటే రాజ్యాంగాన్నే మార్చాలి అనేది ప్రధానంగా ఆయన ఒక వాదన తెరపైకి తీసుకొచ్చారు. అర్థమైంది కదా? అంటే ఆయన ఏ రేంజ్లో అగ్రెసివ్గా వెళ్ళారో మనం అర్థం చేసుకోవచ్చు. అటువంటి కేసీఆర్కి రెండు వేల ఇరవై మూడులో ప్రజలు ముప్పై తొమ్మిది సీట్లకి పరిమితం చేశారు బీఆర్ఎస్ని. దాని తర్వాత ఏం జరిగింది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
అంటే దాని
చెప్పండి.
అంటే దానికి కారణం టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చడం అనేది.
అంటే ఒకటి ఇది పేరు మార్పు అనేది ఒక ఎత్తు అయితే, ఇంకొక అంశం ఏంటంటే ప్రజల్లో కేసీఆర్ నమ్మకాన్ని కోల్పోతున్నాడు అనేది అప్పుడు క్లియర్గా అర్థమైంది. కాంగ్రెస్ బలం పుంజుకొని మాకు తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని ప్రజలు బలంగా నమ్మినట్టున్నారు. అలాగే revanth reddy సారథ్యంలో revanth reddy మా మంచి మెజార్టీ ఇచ్చి వాళ్ళని కాంగ్రెస్ని సీ కాంగ్రెస్ అభ్యర్థిని సీఎం చేసిన పరిస్థితి. సో revanth reddy సీఎం అయిపోయారు. దాని తర్వాత బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవకతవకలు, జరిగిన అవినీతిని బయటకు తీసే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా గొర్రెల స్కామ్, ఈ ఫార్ములా రేస్ స్కామ్, అలాగే మనం చూస్తే కాళేశ్వరం రీసెంట్గా అది వచ్చింది.
కాళేశ్వరం.
దానికి ముందు ఈ మన లిక్కర్ స్కామ్ ఉండాల, ఢిల్లీ లిక్కర్ స్కామ్, కవిత ఆరు నెలల పాటు జైల్లో ఉన్నారు. అలాగే ఇలాగా రకరకాల స్కామ్స్ బయటకు వస్తున్న పరిస్థితి రెగ్యులర్గా కనిపిస్తుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అది ఒక ప్రకంపనలు రేపింది రెండు స్టేట్స్ కూడా. అంటే ఇన్ని వ్యవహారాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తాయి. కాకపోతే ఏంటంటే కోట్ల మొత్తంలో డబ్బులు కొల్లగొట్టిన అంశాలు. రీసెంట్గా ఈ కాళేశ్వరం పీకే ఘోష్ కమిషన్ దానికి సంబంధించి నివేదిక ఒకటి ఇచ్చింది. నివేదికలో ఏంటంటే అక్కడ చాలా లోపాలు ఉన్నాయి, చాలా డబ్బులు అవినీతి జరిగింది, చాలా డబ్బులు గోల్మాల్ చేశారు అనేది ప్రధానంగా ఆ నివేదికలో కనిపించిన పరిస్థితి. అంటే ఇక్కడ కేసీఆర్ అనేవాడు ప్రజలలో తన బలాన్ని ఇంకా పుంజుకోవాల్సింది పోయి ప్రజల్లో నమ్మకాన్ని పోగొట్టుకుంటున్న పరిస్థితి ఇక్కడ మనం ఈ టోటల్ సినారియోలో చూడొచ్చు. మొన్న రీసెంట్గా కవిత కూడా ఒక లేఖ రాశారు. ఏమని రాశారు? ఆ బీఆర్ఎస్ ఒక సభ నిర్వహిస్తే ఆ సభలో నేను ఆరు నెలల పాటు జైల్లో ఉంచిన నన్ను పార్టీ బీజేపీ, ఆ బీజేపీని ఏమీ అనలేదు, ఎందుకు అనలేదు ఆ బీజేపీని అని చెప్పి లేఖలో కూడా ప్రస్తావించిన పరిస్థితి. ఇప్పుడు ఈ కుటుంబంలో ఉన్న గొడవ కేసీఆర్కి తలనొప్పిగా మారింది. ఒకవైపు కొడుకు, ఇంకోవైపు కూతురు, వాళ్ళిద్దరి మధ్యలో గొడవ ఉందా అంటే అది మనకి సంబంధం లేని అంశం, అది వాళ్ళ పర్సనల్. కానీ ఇక్కడ ఏంటంటే ఆ ప్రజల్లో ఏంటంటే ఒక రకమైన ఆసక్తి కనబడుతుంది ఈ అంశాల మీద. అలాగే ఏంటంటే కన్ఫ్యూజన్, ఆవిడేమో జాగృతి అంటది, ఈయనేమో బీఆర్ఎస్ అంటాడు. అర్థమైంది కదా? సరే, ఆవిడేమన్నా వ్యాఖ్యలు చేస్తే, తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తే బీఆర్ఎస్ నేతల మీద ఎవరు మాట్లాడని పరిస్థితి.
ktr ఏమో ఆవిడకున్న పదవుల నుంచి తొలగిస్తూ ఉంటారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఏంటంటే కుటుంబంలోనే కొన్ని ఇష్యూస్ ఉన్నాయి అంతర్గతంగా, వాటిని సాల్వ్ చేయలేకపోతున్నారు కేసీఆర్ అనేది ప్రధానంగా ఇక్కడ ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది.
కానీ మొత్తంగా అసలు బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి అని చెప్తే మీరు ఏమంటారు? ఎందుకంటే మనకు తెలుసు ఇప్పుడు బీఆర్ఎస్ ఎప్పుడైతే ఓటమి పాలైందో అప్పటి నుంచి ఈ ఈ కార్ రేస్ ఫార్ములా కావచ్చు, లేకపోతే కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు, ఇంతకుముందు చెప్పినట్టు అనేక రకాల స్కామ్స్ అన్నింటిలో కూడా ఇప్పుడు బీఆర్ఎస్ మెల్లిమెల్లిగా బయటకు వస్తుంది. సో అప్పటి నుంచి బీఆర్ఎస్లో నుంచి బీఆర్ఎస్ నేతలందరూ కూడా కొంతమంది కాంగ్రెస్కి, కొంతమంది బీజేపీకి వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఇంకా బీఆర్ఎస్ ఎంత గట్టి పార్టీ అన్నది మనకు తెలుసు, కానీ మెల్లిమెల్లిగా కృంగిపోయే అవకాశం ఉంటుందా?
ఎస్, దీనికి సంబంధించి ఎందుకంటే మనం చూసామండి గతంలో బీఆర్ఎస్ ఎంత స్ట్రాంగ్గా ఉందో పార్టీ, ఆ ప్లేస్ని ఇప్పుడు బీజేపీ రీప్లేస్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు అంటే జరుగుతున్న పరిణామాలు, కేసీఆర్ బయటకు వచ్చి మాట్లాడట్లేదు. కేసీఆర్ ప్రతి అంశాన్ని కూడా బయటకు వచ్చి మాట్లాడే వ్యక్తి. కేసీఆర్కి పట్టుంది, మన రాజ్యాంగం మీద పట్టుంది, రాజ్యాంగ వ్యవస్థల మీద పట్టుంది, అలాగే గవర్నమెంట్ మీద పట్టుంది, అంటే గవర్నమెంట్లో వ్యవస్థల మీద కూడా పట్టుంది ఆయనకి. ఏది ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి అనేది పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి కేసీఆర్. అలాంటి కేసీఆర్ బయటకు వచ్చి కార్యకర్తలకి భరోసా ఇవ్వని పరిస్థితి కనిపిస్తుంది, నేతలకి భరోసా ఇవ్వని పరిస్థితి కనిపిస్తుంది. సో అలాంటప్పుడు ఆయన ఫామ్ హౌస్కే పరిమితం అయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో పార్టీ కష్టం, మనుగడ అనేది ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా ఎలక్షన్స్ ముందున్నాయి కదా, ఇంకేమన్నా వస్తారు. ఒకటి ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఒకవేళ ఎలక్షన్స్ వచ్చినా రెండు వేల ఇరవై ఎనిమిది వస్తాయి, లేకపోతే ముందస్తుంటే ముందస్తు వచ్చింది అనుకుందాం. ఆ టైం కల్లా పార్టీని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఈ మూడు సంవత్సరాల కాలంలో జరిగిన లోపాలని సరిదిద్దుకొని దానికి ఆ దిశగా మనం ఏం చేస్తే బాగుంటుంది, ఫస్ట్ కుటుంబాల్ని సరిచేసి తర్వాత మిగతా అంశాలు అంటే ఏవైతే కేసెస్ ఉన్నాయో ఈ కేసెస్లో మేము జైలుకి వెళ్తారని చెప్పి చెప్తున్నారు, దాని మీద గట్టిగా మాట్లాడగలిగితే ఖచ్చితంగా మళ్ళీ మనుగడ అనేది సాధ్యం. ఇంకొక అంశం ఏంటంటే బీజేపీలోకి పన్నెండు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్ళబోతున్నారు అనేది, దానికి సంబంధించి కూడా చాలామంది బీజేపీతో టచ్లో ఉన్నారని, వాళ్ళు బీజేపీలోకి వెళ్ళటానికి సుముఖంగా ఉన్నారనేది ప్రధానంగా ఒక వాదన వినిపిస్తుంది. ఎందుకు అంటే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుంది, సో వీళ్ళ పర్సనల్ మనుగడ సాధించుకోవాలి అంటే ఖచ్చితంగా మేమే ముందెళ్తే పోతుంది కదా, దాని గురించి కూడా క్లారిటీ ఇవ్వట్లేదు ఇంతవరకు. కేసీఆర్ బీ బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుంది అనే దాని మీద ఇంతవరకు క్లారిటీ ఇవ్వాల. మొన్న సీఎం రమేష్ కూడా కాళ్ళు పట్టుకున్నాడు వచ్చి అన్నారు ktr.
అంటే
అంటే ఇక్కడ ఏంటంటే ఇటువంటి అంశాల్ని కూడా ఎక్కడ వాళ్ళు క్లారిఫికేషన్ ఇవ్వకుండా దాటవేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని బట్టి ఏంటంటే ప్రజలకి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యి, కార్యకర్తలకి నేతలకి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ అయ్యి వాళ్ళు ఒక క్లారిటీకి వస్తున్నారు, విలీనం కాబోతుంది బీఆర్ఎస్ బీజేపీలోకి అని. జరుగుతున్న పరిణామాల ప్రకారం ఎమ్మెల్యేలకు కూడా కన్ఫ్యూజన్, ఎందుకంటే ఎవరు ఎవరికి సమాధానం చెప్పరు. ktr కి ఏమన్నా అడిగితే ఆయన ఏమో దాటవేసే ప్రయత్నం చేస్తారు, కేసీఆర్ దాటవేసే ప్రయత్నం చేస్తారు. అసలు ఆ కవిత బీఆర్ఎస్లో ఉన్నారో లేదో, జాగ్రత్తతోనే నడుస్తున్నారో లేదో తెలియదు. సో ఇలాంటి చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. రాజకీయంగా వీళ్ళంతా మేమంతా కూడా సపరేటు, కుటుంబంగా ఒకటే అన్నా కూడా రాజకీయంగా సపోర్ట్ అయినప్పుడు ఇక కుటుంబంగా ఒకటి ఎక్కడి నుంచి వస్తుంది? కుటుంబం మొత్తం కలిస్తేనే కదా రాజకీయం చేయగలిగేది ఎక్కడైనా కావచ్చు. ఎందుకంటే కుటుంబంలో ఉన్న వాళ్ళకే సరిగ్గా చెప్పలేనోడు రాష్ట్ర ప్రజలకి ఏం చెప్తాడు?
సో ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం కాకుండా పార్టీని బలోపేతం చేసుకోవాలంటే బయటకు వచ్చి వాళ్ళ మీద పడుతున్న ఈ అభండాలన్నిటికి కూడా మేము ఇది చేయలేదు అని గట్టిగా మాట్లాడి, అండ్ ఈ ఫ్యామిలీ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా క్లియర్ చేసుకొని అప్పుడు ఈ పార్టీకి సంబంధించిన ఇష్యూస్ అంటే గ్రౌండ్ స్థాయి నుంచి కూడా ఇప్పుడు ఇతను బలోపేతం చేసుకుంటూ రావాల్సిన పరిస్థితి. ఎందుకంటే అంతలాగా బీజేపీ కృంగిపోతుంది అన్న టాక్ అయితే నడుస్తుంది. సో ఇవి కాకుండా
ఎస్, బీజేపీ కృంగిపోవటం కాదమ్మా, బీఆర్ఎస్ కృంగిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది.
బీఆర్ఎస్
ఇక్కడ ఫైనల్గా నేను ఒకటి చెప్తున్నాను, కేసీఆర్ ఖచ్చితంగా బయటకు రావాలి. ఆయన ఆన్సర్స్ ఇచ్చినా కూడా అంత క్లారిటీ లేదు, ప్రజల వరకు అది చేరువ అవ్వట్లేదు ఆ ఆన్సర్స్. ఆ ఆన్సర్స్ అంటే ఈ అవినీతి చేశారా లేదా, అవినీతి జరిగిందా లేదా, వీటన్నిటికీ సమాధానం దొరకాలంటే ఆయన బయటికి రావాలి. ఆయన బయటికి వచ్చి ప్రజలకి కరెక్ట్గా జరిగిన అంశాల్ని వివరించే ప్రయత్నం చేయాలి. నేనేదో దూరంగా ఉండి చెప్తానంటే కుదరదు. ఆయన ప్రత్యక్షంగా ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రత్యక్షంగా బూత్ స్థాయిలో, మండల స్థాయిలో వీటన్నిటిని కూడా మళ్ళీ పార్టీని బలోపేతం చేయాలి. అందరు కార్యకర్తల్ని ఏకతాటిపైకి తీసుకురావాలి, అందరి నేతల్ని ఏకతాటిపైకి తీసుకురావాలి. నేనున్నాను మీకు అని భరోసా ఇవ్వాలి. భరోసా ఇచ్చినప్పుడు మళ్ళీ మనుగడ అనేది సాధ్యమవుతుంది. కానీ మనం అటువైపు కాంగ్రెస్ని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు, ఇటువైపు బీజేపీని కూడా తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఎవరి వ్యూహాలు వాళ్ళకున్నాయి, వాళ్ళ వ్యూహాల్లో భాగంగా ఎవరి రాజకీయం వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. సో చాలామంది నేతలు, ఈటల రాజేందర్ లాంటి నేతలు ఈరోజు బీఆర్ఎస్ నుంచి బయటికి వెళ్ళారు అంటే కారణం ఏంటి? జరుగుతున్న పరిణామాలు, బీఆర్ఎస్లో జరుగుతున్న పరిణామాల వల్ల బయటకు పంపించడమో బయటకు పోవటమో జరుగుతుంది. సో ఇవన్నీ గుర్తుకెరిగి మళ్ళీ మళ్ళీ ఇటువంటి ఇష్యూస్ పునరావృతం కాకుండా ఏ నేత అయినా కూడా ఇంపార్టెంట్. ఆ నేతకి కొంతమంది ఓటర్స్ ఉంటారు, ఆ నేతని ఇష్టపడి ఓట్లేసేవాళ్ళు. సో ప్రతి నేతకు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ప్రతి నేతకు కూడా మనం ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ఆయన్ని బలోపేతం చేసే ప్రయత్నం చేయాలి. చేసినప్పుడే ఒక మహానేతగా, లేకపోతే ప్రజల్లో ఒక మంచి నేతగా, తెలంగాణ సాధించిన ఒక గొప్ప నేతగా ఆయన చిరస్థాయిగా గుర్తుండిపోతారు. లేకపోతే కేసీఆర్ గుర్తింపు కూడా ఇబ్బందికరంగా మారే అవకాశం, తలెత్తే అవకాశం ఉంది. రైట్, అది.
సో thank you Rafi గారు. సో ఇప్పటికీ చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ నుంచి అయితే చాలామంది నేతలు రాజీనామా చేయడం జరిగింది. అండ్ ఇప్పటికీ ఇంకొంతమంది బీఆర్ఎస్ నేతలు కూడా బీజేపీతో టచ్లో ఉన్నట్టయితే ఈ టాక్స్ అయితే వినిపిస్తున్నాయి. సో ఇప్పటికైనా కేసీఆర్ గారు బయటకు వచ్చి మాట్లాడతారా, ఒక స్ట్రాంగ్ స్టాండ్ తీసుకుంటాడా లేదా అన్నది మనం చూడాల్సి ఉంది.